పంపకాల దగ్గర తేడా వచ్చి దొంగతనం బయటపడింది అంటారు. ఇప్పుడు అలాంటి సంఘటనే తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా రాజీనామా చేసిన రాయపాటి రంగారావు తీవ్రంగా తెలుగుదేశం పార్టీ మీద ఆగ్రహం వ్యక్తం చేశాడు. మామూలుగా పార్టీలకి రాజీనామా చేసిన వ్యక్తులు వేరే పార్టీలోకి వెళ్ళటం, మమ్మల్ని చిన్న ఇబ్బంది పెట్టారని ఒక డీసెంట్ కామెంట్స్ చేయడం జరుగుతుంది. కానీ ఈయన మాత్రం తీవ్రమైన కామెంట్లు చేశాడు. చంద్రబాబు ఫోటో తీసి నేలకేసి కొట్టాడు. lokesh మంగళగిరిలో ఓడిస్తానని శపథం చేశాడు. పోలవరంలో దగా చేశారు ప్రజల్ని, విపరీతంగా పోలవరం దోచుకున్నాడు అని ఎప్పుడైతే ప్రధానమంత్రి గతంలో ఒకసారి పోలవరం చంద్రబాబు నాయుడుకి ఏటీఎం అయిందని చెప్పాడో ఆ వ్యాఖ్యలను సమర్థిస్తూ ఈయన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. మా దగ్గర 150 కోట్లు డబ్బు తీసుకున్నాడు అన్నాడు. అదేవిధంగా మా ఆస్తులను తాకట్టు పెట్టి బ్యాంకులో లోన్లు తెచ్చుకున్నాను అన్నాడు. ఇలా విపరీతమైన ఆరోపణలు చేస్తూ 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి ఏం చేసుకుంటారు ఇద్దరు అని చెప్పేసి ఆగ్రహంతో అన్నాడు. ఆగ్రహంతో అన్నవన్నీ కూడా ఎంతో కొంత ఖచ్చితంగా నిజాలే ఉంటాయి. గొడవలప్పుడే నిజాలు బయటపడతాయి. ఇప్పుడు ఇంతకీ వీళ్ళ దగ్గర ఇన్ని డబ్బులు తీసుకొని వీళ్ళు టికెట్లు తీసుకొని వీళ్ళెందుకు గెలిచి పార్టీలను ఆశ్రయిస్తున్నారు? వేల కోట్ల రూపాయల డబ్బు బ్యాంకుల దగ్గర లోన్లు తీసుకొని ఎగ్గొట్టేసేసి ఆ డబ్బులు కట్టకుండా ఏదో ఒక రాజకీయ పార్టీని ఆశ్రయిస్తూ తిరిగే వీళ్ళకి ఆశ్రయించినందుకు ఇచ్చినందుకు వాళ్ళు ఫీజులు వసూలు చేస్తున్నారు. సో ఇందులో ఎవరు పతితులు ఎవరు లేరు.